ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఈరోజు పంచాంగ వివరాలు. ఈరోజు శుక్రవారం నవంబర్ ఇరవై ఒకటి రెండు వేల ఇరవై ఐదు, శ్రీ విశ్వవసు నామ సంవత్సరం, దక్షిణాయనం, హేమంత ఋతువు, మార్గశిర మాసం, శుక్లపక్షం, తిథి పాడ్యమి తిథి మధ్యాహ్నం పన్నెండు గంటల నలభై నిమిషాల వరకు, వారం శుక్రవారం, భృగువాసరే, నక్షత్రం అనురాధ నక్షత్రం మధ్యాహ్నం ఒంటి గంట రెండు నిమిషాల వరకు, యోగం అతిగండ ఉదయం పది నలభై ఎనిమిది వరకు, కరణం భవకరణం మధ్యాహ్నం పన్నెండు నలభై ఐదు వరకు, తదుపరి బాలవకరణం రాత్రి ఒంటి గంట నలభై ఏడు నిమిషాల వరకు, వర్జ్యం రాత్రి ఏడు ముప్పై రెండు నుంచి ఎనిమిది యాభై ఎనిమిది వరకు, దుర్ముహూర్తం ఉదయం ఎనిమిది ఇరవై ఐదు నుంచి తొమ్మిది గంటల పది నిమిషాల వరకు, మళ్ళీ మధ్యాహ్నం పన్నెండు గంటల ఎనిమిది నిమిషాల నుంచి పన్నెండు గంటల యాభై రెండు నిమిషాల వరకు, అమృతకాలం తెల్లవారుజామున ఐదు గంటల నలభై ఎనిమిది నిమిషాల నుండి, రాహుకాలం ఉదయం పదిన్నర నుంచి పన్నెండు గంటల వరకు, యమగండ లేదా కేతుకాలం మధ్యాహ్నం మూడు గంటల నుంచి నాలుగున్నర వరకు, సూర్యుడు వృశ్చిక రాశిలో, చంద్రుడు వృశ్చిక రాశిలో, సూర్యోదయం ఉదయం ఆరు గంటల పన్నెండు నిమిషాలకు, సూర్యాస్తమయం ఐదు గంటల ఇరవై నిమిషాలకు. ఈరోజు పోలీస్ వర్గం. ఇవి ఈరోజు పంచాంగ వివరాలు. సర్వేజన సుఖినో భవంతు.